అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 24 వరకు రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 3570 కోట్ల మద్యం స్కామ్ జరిగిందని సిట్ నిర్ధారించి ఆల్రెడీ 11 మందిని అరెస్ట్ చేశారు. మేబీ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు మనం కుంభకోణం గురించి మాత్రమే చెప్పుకున్నాం, అంటే స్కామ్ గురించి మాత్రమే చెప్పుకున్నాం. డబ్బులు ముడుపులు తీసుకున్నారు, విశాల కంపెనీలు పెట్టారు, బంగారం రూపంలో తీసుకున్నారు, హవాలా రూపంలో తీసుకున్నారు. సో ఎవరెవరు ఎంతెంత లబ్ధి పొందారు, ఎంత తిన్నారనేది మాత్రమే చెప్పుకున్నాం. సరే, ఆర్థిక వ్యవహారం పక్కన పెడితే మరి వీళ్ళు చేసిన స్కామ్లో ఒక ఆప్షన్ ఏంటంటే, ఎవరైనా పలానా వ్యక్తికి మద్యం కంపెనీ ఉంటే, డిస్టిలరీ ఉంటే, మా రాష్ట్రంలో నువ్వు మద్యం అమ్మాలంటే మేము అడిగిన ముడుపులు ఇవ్వాలి, లేదా మీ కంపెనీ మాకు ఇచ్చేస్తే మేమే మీకు నెల నెల డబ్బులు ఇస్తాం. సో అలా కొన్ని కంపెనీలు వీళ్ళకి ఇచ్చేయడానికి ఒప్పుకున్నాయి. మా కంపెనీ మీరే హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మేము అడిగిన ముడుపులు మేము ఇవ్వలేము, మీరే తీసుకొని నడిపించుకోండి, మాకు ఇంత ఇంత ఇచ్చేయండి అని చెప్పారు. అలా వీళ్ళు కొన్ని కంపెనీల్లో చేరిపోయి వీళ్ళకి నచ్చిన బ్రాండ్లు తయారు చేసుకున్నారు, వీళ్ళకి నచ్చిన క్వాలిటీలో మందు తయారు చేశారు. అలా పుట్టుకొచ్చినాయే 2019 నుంచి కొత్త కొత్త బ్రాండ్లు చాలా వచ్చాయి కదా. నాకు గుర్తులేవు, నోరు కూడా తిరగదు, పేర్లు కూడా గుర్తులేవు, ఎందుకంటే నేను పదే పదే గుర్తు చేయక్కర్లా, అందరికీ తెలుసు, ఈ వీడియో చూస్తున్న అందరికీ తెలుసు 2019 తర్వాత మన రాష్ట్రంలో పుట్టుకొచ్చిన అనామక బ్రాండ్లు ఏంటో. ఇవన్నీ ప్రజల ఆరోగ్యాల్ని గుల్ల చేశాయి. ఎంతగా గుల్ల చేశాయి అనేది ఒక రిపోర్టు బయటకు వచ్చింది. అయితే ఇదే కంటెంట్తో నేను ఆల్రెడీ వీడియో 2 నెలల కిందట చేశాను. మే 11వ తేదీని కూడా ఈ రిపోర్ట్ బయటపెట్టి నేను వీడియో చేశాను. కాకపోతే ఇంకోసారి ఇప్పుడు మద్యం స్కామ్ బయటకు వచ్చింది కాబట్టి అందరూ కుంభకోణం గురించే మాట్లాడుతున్నారు తప్ప ప్రజల ఆరోగ్యం గుల్లయింది దీని గురించి ఎవరు మాట్లాడరేంటి? ఒక మర్డర్ చేస్తే తప్పు, అసలు మర్డర్ ప్రయత్నం చేయడమే, అటెంప్ట్ చేయడమే తప్పు 307. మరి ఇంతమంది మరణానికి కారణమైన వాళ్ళు ఎవరు? అసలు దీని మీద ఎవరు ఏం శిక్ష ఉంటుంది? బయటకు రాని విషయాలు ఎన్నో. ఇంతమందికి ప్రాణాంతక వ్యాధి రావడానికి ఎవరు? సో మరి దీని మీద ఏ ఎఫ్ఐఆర్లు కడతారు, ఎవరిని శిక్షిస్తారు, ఎవరు విచారణ చేస్తారు? సిట్టేమో ఓన్లీ స్కామ్నే విచారిస్తుంది, కుంభకోణాన్నే విచారిస్తుంది. కానీ ఇంతమంది ప్రాణాలకు బాధ్యులు ఎవరు? ఇంతమంది వాళ్ళ అవయవాలను కోల్పోవడానికి బాధ్యులు ఎవరు? చూడండి మీరు, alcohol related liver patients over the year last 10 years 2014 నుంచి 19 మధ్యలో 14,026 మంది ఉంటే, 2019 నుంచి 2024 మధ్యలో 29,369 మంది ఉన్నారు. అందులో కూడా 2023-24 ఒక్క సంవత్సరంలోనే 11,223 మంది ఉన్నారు, ఒకే ఒక్క సంవత్సరం. అంటే వాళ్ళు 4 సంవత్సరాలుగా మందు తాగి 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 చివరికి 2024 వచ్చేసరికి అంతమంది లివర్ పేషెంట్లు అయ్యారు.
అలాగే జిల్లాల వారీగా కూడా ఏ జిల్లాలో ఏంటి liver patients last 10 year అనే డేటా ఉంది. అలాగే alcohol related neuro patients over the last year, ఇది కూడా మీరు ఒకసారి చూస్తే 2014-15లో 12,076 మంది ఉన్నారు. కానీ 2019 నుంచి 24 మధ్యలో 12,663 మంది ఉన్నారు. అందులో కూడా 2022-23 వచ్చేసరికి 3,458 మంది, 2023-24 వచ్చేసరికి 7,646 మంది neuro patients last 10 years. ఇది కూడా మీరు జిల్లాల వారీగా అండ్ ఏజ్ గ్రూప్ వైజ్ చూడొచ్చు. అలాగే alcohol related kidney patients over the last 10 years, ఆ డేటా కూడా మీరు చూడండి ఒకసారి. కిడ్నీ పేషెంట్స్ ఆల్కహాల్ తాగడం వలన 2014 నుంచి 19 మధ్యలో 49,060 మంది నమోదైతే, 2019 నుంచి 2024 మధ్యలో 90,385 మంది నమోదయ్యారు. ఓన్లీ 2023-24లోనే 23,553 మంది, 2022-23లో 20,303 మంది. గతంలో ఎప్పుడూ ఇంతమంది లేరు. సో అనూహ్యంగా గ్రాఫ్ పెరిగిపోయింది. లివర్ పోయింది, న్యూరో పోయింది, కిడ్నీ పోయింది, అన్నీ పోయాయి. దీనికి కారణం ఏంటి? ఆల్కహాల్. అంటే 2019 నుంచి 2024 వరకు ఆ మధ్యలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తయారు చేసిన నకిలీ బ్రాండ్ల వలన, నకిలీ మద్యం వలన ఇంతమంది చనిపోయారు. దానికి బాధ్యులు ఎవరు? జంగారెడ్డిగూడెంలో చూసాం మనం, అంతమంది 3 రోజుల వ్యవధిలో చాలామంది చనిపోయారు. దానికి అప్పటి ప్రభుత్వం నకిలీ మద్యం కారణం అంటే ప్రభుత్వం ఒప్పుకోలే, నాటుసారా తాగారని చెప్పింది. నాటుసారా అయినా సరే ప్రభుత్వం విచారించాలిగా. నాటుసారా అని కూడా చెప్పాలి, అనారోగ్యం కారణంగా పోయారు, సహజ మరణాలే అని చెప్పింది ప్రభుత్వం అప్పట్లో జంగారెడ్డిగూడెంలో 2022లో జరిగిన మరణాల మీద. ఇప్పటికీ వాస్తవాలు బయటకు రాలేదు. ఇలా మనకు బయటకు కనిపించని మరణాలు ఎన్నో. సో 2019 నుంచి 2024 మధ్యలో మద్యం అలవాటు ఉంటూ చనిపోయిన ప్రతి ఒక్కరిని కూడా మనం ఎంక్వైరీ చేయాలి. ప్రతి ఒక్కరి కుటుంబంలో అసలు ఎందుకు చనిపోయారనేది వాస్తవాలు బయటకు తీయాలి, వాళ్ళ మెడికల్ రిపోర్ట్స్ బయటకు తీయాలి. ఇప్పుడు ఒక 50 ఏళ్ళ వ్యక్తికి మందు తాగడం డైలీ అలవాటు ఉంది అంటే మేబీ అతనికి 20 ఏళ్ళలో, 18 ఏళ్ళలో, 25 ఏళ్ళలో వచ్చినప్పుడు అలవాటు అయింది అనుకుంటే మొదటి 15-20 ఏళ్ళు ఏమీ అవ్వంది, చివరి 5 ఏళ్ళు అయిందంటే రీజన్ ఏంటంటారు? అనూహ్యంగా క్వాలిటీ తగ్గడం. సో ఎప్పుడైతే నకిలీ మద్యం వస్తుందో, క్వాలిటీ లేని మద్యం వస్తుందో, చీప్ లిక్కర్ అంటే మన రాష్ట్రంలో డైలీ నిత్యం మందు తాగే వాళ్ళు యావరేజ్గా 32 లక్షల మంది ఉంటారు అని ఒక నివేదిక. డైలీ తాగుతారంట వీళ్ళందరూ కూడా. అంటే రోజువారీ పనులకి వెళ్తారు, పాపం వాళ్ళకు ఒళ్ళు నొప్పులు అయ్యో ఆ బాధను మర్చిపోవడానికో ఏదో రకరకాల దీంతో మద్యానికి బానిసైన వాళ్ళు 32 లక్షల మంది ఉన్నారు. అకేషనల్లీ అకేషనల్లీ కూడా కాదు, అప్పుడప్పుడు వారానికి ఒకసారి తాగే వాళ్ళు సుమారుగా ఒక 7 లక్షల మంది ఉంటారు.
అకేషనల్లీ తాగేవాళ్ళు, అంటే నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో సమయం సందర్భం చూసుకొని క్లాస్గా తాగేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రీమియం మద్యం తాగుతారు. అంటే ఫుల్ 2000 2500 పైగా రేటు ఉన్నది తాగుతారు. సో అటువంటి వాళ్ళు దాదాపుగా ఒక 17-18 లక్షల మంది ఉన్నారనమాట. వీళ్ళని కాసేపు పక్కన పెట్టేద్దాం. కానీ డైలీ మద్యం తాగే 32 లక్షల మందే వాళ్ళ అవయవాలు పోగొట్టుకున్నారు. వాళ్ళే ఎక్కువగా 2019 నుంచి 24 మధ్యలో ఎక్కువగా మొదటి 3 ఏళ్ళు పెద్దగా డ్యామేజ్ అవ్వలేదు, చివరి 2 ఏళ్ళు బాగా డ్యామేజ్ అయ్యాయి ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా. సో ఇప్పుడు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎలాగైతే స్కామ్ బయటకు తీస్తున్నారో, కుంభకోణాన్ని బయటకు తీస్తున్నారో, అదే రకంగా హెల్త్ అవసరమైతే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేకమైన వైద్య బృందాన్ని ఇక్కడికి పంపించాలి. వైద్య బృందాన్ని పంపించి ఈ నివేదికలన్నీ బయటకు తీయాలి. అప్పుడు డెప్త్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. డబ్బులు స్కామ్ పెద్ద లెక్క కాదు, ఆరోగ్యమే లెక్క. మనం ఎన్ని వేల కోట్లు ఇచ్చినా సరే ఆరోగ్యాన్ని కాపాడుకోలేం కదా. అదే జరిగితే ధీరూభాయ్ అంబానీ లాంటి వాళ్ళు బతికే ఉండేవాళ్ళు శాశ్వతంగా. సో వందల కోట్లు వేల కోట్లు ఉన్నా సరే ఆరోగ్యం ముఖ్యం, డబ్బు తిని బతకలేరు. సో ఆర్థిక కుంభకోణాన్ని కాసేపు పక్కన పెడితే ఆరోగ్యాలు క్షీణించేలా చేశారు కాబట్టి, ఆర్గాన్స్ దెబ్బతినేలా చేశారు కాబట్టి వాళ్ళ మీద అంతకన్నా పెద్ద శిక్ష వేయాలి. నిజంగా ఆ ప్రభుత్వంలో జరిగితే, జరగకపోతే ఏమీ లేదు, జరిగిందా లేదా అనేది నిర్ధారించి న్యాయం చేయాలి, చర్యలు తీసుకోవాలనేదే నా డిమాండ్ అన్నమాట. ఎందుకంటే ఈ రిపోర్ట్ చూస్తే అదే అనిపించింది, కొంచెం బాధ అనిపించింది. సరే, ఈ కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒకసారి చూడండి, laddupallem.com అని దాదాపుగా ఒక 20 రకాల ఆర్గానిక్ లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న మురుకులు వాటితో చేసిన హాట్ స్నాక్స్, అలాగే ప్రోటీన్ పౌడర్ లాంటివి, డ్రై డేట్స్ పౌడర్ లాంటివి అవి కూడా ఉంటాయి. సో మీకు కావాల్సిన వాళ్ళు laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. laddupallem.com ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, మీకు కావాల్సిన ఆర్డర్ చేయండి. లేదా 99978399994 ఆ నెంబర్కి కూడా కాంటాక్ట్ చేసి మీకు కావాల్సింది చెప్పుకోవచ్చు. Thank you.